మిత్రులారా, ఇది చూడండి, తెల్లటి బంగారమైన పత్తి. దీన్ని పండించడానికి ఒక రైతు వేసవి వేడి తట్టుకున్నాడు. వర్షం లేకపోయినా, వర్షం ఎక్కువైనా భరిస్తూనే పంటను కాపాడుకున్నాడు. రోజు తెల్లవారగానే లేచి పొలానికి వచ్చి నీళ్లు పోసి, ఎరువులు వేసి, కీటకాలు తినకుండా జాగ్రత్త పడుతూ చివరికి ఇలాంటి విధంగా పత్తిని సేకరించే సమయం వచ్చింది. మన కళ్ళకి ఇది ఒక పువ్వులాగానే కనిపిస్తుందేమో కానీ రైతు గారికి ఇది తన చెమట, ఆశలు, కుటుంబ భవిష్యత్తు. ఈ పత్తి నుండి వస్త్రాలు తయారవుతాయి. మనం వేసుకునే బట్టలు, మన ఇళ్లల్లో వాడే వస్తువులు అన్నీ ఈ రైతు కష్టానికి ప్రతిఫలం. కానీ విచారకరం ఏమిటంటే మార్కెట్లో రైతు గారికి సరైన ధర రాదు. రైతు చెమటను గౌరవించని సమాజం ఎప్పటికీ ఎదగదు. అందుకే మిత్రులారా, మనకు అన్నం ఇస్తున్న రౌ రైతును గౌరవిద్దాం. మనకు బట్టలు ఇస్తున్న రైతును నిలబెట్టుకుందాం. తెల్లటి బంగారం అంటే పత్తి కాదు, అది రైతు చెమటే అని గుర్తించండి. ధన్యవాదములు.